ప్రజాస్వామ్యంలో పోరాటాలు, ఉద్యమాలు ఎన్నికల వరకే అని సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీల అమలుకు కృషి చేస్తుందన్నారు. రైతులకు రుణమాఫీ చేయడానికి కేబినెట్ నిర్ణయం తీసుకుందని, విద్య, రైతాంగ, వైద్య సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని రెడ్డి సంక్షేమ సంఘంలో జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. చైర్పర్సన్ రోజా శర్మ అధ్యక్షతన జరిగిన సమావేశంలో మంత్రి పొన్నం ప్రభాకర్, కలెక్టర్ మను చౌదరి, ఎమ్మెల్యేలు హరీష్ రావు, కొత్త ప్రభాకర్ రెడ్డి, పల్లా రాజేశ్వరరెడ్డి, ఎమ్మెల్సీలు యాదవరెడ్డి, రఘోత్తం రెడ్డి, జడ్పీటీసీ సభ్యులు, అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రైతు బంధు డబ్బులు వెంటనే విడుదల చేయాలని సభ్యులు తీర్మానం చేశారు. అనంతరం మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడారు. జిల్లా అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని, అన్ని విధాలుగా సహకరిస్తానని చెప్పారు. రానున్న రోజుల్లో కూడా ఇలాగే ప్రజా జీవితంలో కొనసాగి మంచి పేరు తెచ్చుకోవాలనేదే తన కోరిక అన్నారు. కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్లు లాంటివి పథకాలు త్వరలో అమలు చేస్తామని చెప్పారు.
మీ 5 సంవత్సరాల ప్రజా జీవితంలో మండల పరిషత్ అధ్యక్షుల హోదాలో, జిల్లా పరిషత్ సభ్యుని హోదాలో ప్రభుత్వం ద్వారా స్థానిక సంస్థలకు సంబంధించిన విషయం లోపల అనేక అంశాలు చేయాలనే ఆలోచన ఉండి కొంత చేసి కొంత చేయక ఏది ఏమైనా 5 సంవత్సరాల ప్రజాస్వామిక జీవితం లోపల గడిపిన మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా మీరు ఇదే విధంగా ప్రజా జీవితంలో వివిధ హోదాల్లో అవసరమైతే ప్రమోషన్ ఇంకా ఎంత పెద్ద ఎత్తుకు ఎదిగి మరింత ఉన్నత పదవులు అలంకరించే విధంగా మీరు చేసినటువంటి సేవ ప్రజలు మీకు గుర్తింపునిచ్చి ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. రాజకీయాలకు అతీతంగా, ఎందుకంటే ప్రజాస్వామ్యంలో రాజకీయ పార్టీలు పోరాటాలు అన్నీ కూడా ఎన్నికల వరకే. దాని తదుపరి ప్రజాప్రతినిధులుగా ప్రజల సమస్యలు పరిష్కరించే విషయానికి వచ్చినప్పటికీ తప్పకుండా జిల్లా అభివృద్ధికి సంబంధించి నా యొక్క బాధ్యతగా మీరు మాజీ ప్రజాప్రతినిధులు అయినప్పటికీ కూడా ఏదైనా ప్రజా సమస్య ఉంటే తప్పకుండా ఆ సమస్యను పరిష్కరించడానికి నా వంతు కర్తవ్యంగా నేను బాధ్యత వహిస్తాననే మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. మరొక్కసారి ఈ సందర్భంలో మీ అందరూ కూడా సిద్దిపేట అభివృద్ధికి ఇన్ని రోజులు చేసినటువంటి ఏ విధంగానైతే శ్రమపడ్డారో భవిష్యత్తులో కూడా అదేవిధంగా శ్రమపడేటువంటి విషయానికి నేను మీతో సహకరించే విధంగా ఉంటాననే మాట మనం చేస్తూ అందరికీ నమస్కారం చెప్తూ.
5 సంవత్సరాలుగా నిజంగా మా సభ్యులందరూ కూడా చెప్పినట్టు కుటుంబ సభ్యుల్లాగా ఉండి మన జిల్లా అభివృద్ధికి గౌరవ జెడ్పీటీసీ సభ్యులు, ఎంపీపీలు, గౌరవ శాసనసభ్యులు, ఎమ్మెల్సీలు అందరి సహాయ సహకారాలతోని అన్ని రంగాలలో కూడా సిద్దిపేట జిల్లాని టాప్లో ఉంచుకోవడానికి, అంటే తెలంగాణ రాష్ట్రంలో టాప్ లెవెల్లో ఉంచుకోవడానికి అంటే ప్రజల సహాయ సహకారాలతోని, అధికారుల సహాయ సహకారాలతోని, అధికారులు ప్రజాప్రతినిధులు అందరం కూడా కలిసి ఇప్పటి మంత్రివర్యులు హరీష్ రావు గారి యొక్క చొరవతోనే నిజంగా ఆర్థిక శాఖ మరియు ఆరోగ్య శాఖ మంత్రివర్యులుగా ఉండి ఎక్కువ నిధులను మన సిద్దిపేటకు తెచ్చుకొని అంటే ఈ మిగతా జిల్లాలకు ఈర్ష్య కలిగే విధంగా మన సిద్దిపేటని అభివృద్ధి చేసుకోవడం జరిగింది. దానికి గాను జిల్లా ప్రజల పక్షాన ఇప్పటి మంత్రివర్యులు హరీష్ రావు గారికి అందరి పక్షాన కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.